ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ యొక్క నరసింహపురం అనంతరామలింగేశ్వర స్వామి దేవస్థానం శ్రీ సీతారామాంజనేయ అనంతరామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గత రెండు సంవత్సరాలుగా ప్రతి ఉగాది నుంచి మొదలుకొని శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం ఆదివారం రోజు ప్రారంభించుకొని ఈ యొక్క విశ్వక్సేనారాధన, పుణ్యావాచనం, అగ్ని ప్రతిష్ట, ఆ యొక్క సూర్యుడి యొక్క కాంతి చేత సూర్యో సూర్యకాంతి జ్వాల చేత ఈ యొక్క అగ్నిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది మహాపూర్ణావతి శ్రీరామనవమి రోజు ఉదయం ఏడున్నర గంటలకు మహాపూర్ణావతి ఉంటుంది. ఈ యొక్క యాగ కార్యక్రమంలో పాల్గొనడం చేత సకల శ్రేయోదాయకమైనటువంటి వాళ్ళ మనోవాంఛ, రాజకీయపరమైనటువంటి, ఉద్యోగ విద్యాపరమైనటువంటి, దేశ విదేశాల్లో వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారిని అందరినీ కూడా అనుగ్రహించాలని లోక కళ్యాణార్థం ఈ యాగాన్ని చేస్తూ ఉన్నాం. ఈ యాగానికి సత్ఫలితం ఇవ్వుగాక. జై శ్రీమన్నారాయణ.
అలాగే చైర్మన్ గారు. రామాయ నమః. మొదట భక్త మహాశయులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన దేవాలయ ప్రాంగణంలో శ్రీరామనవమి సందర్భంగా ఉగాది నుండి శ్రీరామనవమి వరకు కూడా అనేక కార్యక్రమాలు జరిపించుతున్నాము. ఈ తొమ్మిది రోజులు కూడా హోమాలు, భక్తికి సంబంధించిన కార్యక్రమాలు కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. నాలుగవ తారీఖు నాడు ప్రత్యేకంగా భగవద్గీత పారాయణం కూడా జరుగుతున్నది. శ్రీరామనవమి నాడు అందరూ కూడా ఈ లోక కళ్యాణం అర్థం చేసుకున్న శ్రీరామనవమి ఉత్సవానికి, సీతారాముల కళ్యాణానికి అందరూ విచ్చేసేసి మీ యొక్క మీ యొక్క కార్యక్రమాలను దిగ్విజయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.